ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం 26వ రోజు 26వ అధ్యాయం. ఈరోజు పుణ్యక్షేత్రాల్లోని నదీ స్నానం గురించి తెలుసుకుందాం. ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతాలను, మాఘమాస స్నాన మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు వివరించగా, ఆ రాజు, మహర్షి, మీ కృప వల్ల అనేక వృత్తాంతాలను తెలుసుకొని కృతార్థుడనైతిని. కానీ మరొక సంశయం నాకుంది. అది ఏమంటే, మాఘమాసమందు ఏ ఏ తీర్థాలను దర్శించుకోవాలనో సెలవివ్వండి అని వినమ్రుడై కోరగా, వశిష్ఠుల వారు మరలా ఇట్లన్నారు. దిలీప మహారాజా, మాఘస్నానాలు చేయుటయందు ఆసక్తి గల వారలకు ముఖ్యమగు తీర్థ మహిమలను గురించి వివరిస్తాను, శ్రద్ధగా వినండి. మాఘమాసాల్లో నదీ స్నానం ముఖ్యమైంది. మాఘస్నానాలు చేయలేక తీర్థములు సేవించిన చాలునని అనుకునుట అవివేకం. ఏలననగా మాఘమాసంలో ఏ నదిలోని నీరైనను గంగ నీటితో సమానం. అందుచేత మాఘమాసంలో నదీ స్నానం సర్వపాపహరమైనది, ఆవశ్యమైంది కూడా. అలాగే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రం. ఈ భరతఖండములలో అతి ప్రధానమైన గంగానది సముద్రంలో కలియు చోటు మాఘ స్నానం ఆచరించిన 7 జన్మల్లోని పాపాలు సహితము హరిస్తాయట. మాఘమాసాల్లో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయాలు, మహేశ్వరాలయాలు మొదలగు 360 పుణ్యక్షేత్రాలు దర్శించిన ఎడల గొప్ప ఫలము కలుగుటయే కాక మరలా జన్మ అనేది కలగదు. ఇక త్రయంబకమను ఒక ముఖ్యమైన క్షేత్రం ఉంది. ఇది పడమటి కనుమల దగ్గర ఉంది. అక్కడే పవిత్ర గోదావరి నది జన్మించింది. గౌతముడు తన గోహత్య దోషాన్ని పోగొట్టుకొనుటకిచ్చటనే ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోహత్య జరిగిన ప్రాంతం మీదుగా గోదావరిని ప్రవహింపచేశాడు. కావున మాఘమాసంలో గోదావరి యందు స్నానం చేసిన యెడల తక్షణమే సకల పాపాలు హరించుకుపోవుటయే కాక ఇహమందు పరమందు కూడా సుఖపడతురు. మన దేశంలో ఎన్నో నదులున్నాయి. ప్రతి నదీ తీరాన ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. ఆ నదులలో మహానదులు, పుణ్యనదులు, ముఖ్య నదులు ముఖ్యాలు. అవి 100కు పైగా ఉన్నాయి. అటువంటి కొన్ని పేరు స్మరించినచో ఆ నదీ తీరాల్లోనున్న క్షేత్ర దేవతలను కూడా స్మరించినట్లే అవుతుంది. అందుకని కొన్ని ప్రధానమైన నదుల పేర్లను గుర్తు చేసుకుందాం. వాటిలో కొన్ని నందిని, మందాకిని, నళిని, తామ్రపర్ణి, భీమరథి, గంగా, యమున, వేత్రవతి, పంపానది, కృష్ణవేణి, మహేంద్రతనయ, గోదావరి, నర్మద మొదలైనవి మహానదులు. భగీరథి, గంగా, నర్మద, యమున, సరస్వతి, కృష్ణవేణి, బాహుద, భీమరథి, తుంగభద్ర, రేణుక, మలాపహారి, కావేరి, కృతమాల, తామ్రపర్ణి, విశోక, కేసికి, గండకి, విచిత్రక, వశిష్ఠప్రవర, కాశ్యపి, సరయు, సర్వపాపహరి, కుశావతి, ఫల్గుని, కరతోయ, పుణ్యద, ప్రణీత మొదలైనవి పుణ్యనదులు. మహానదులు చిరకాలం నుండి ప్రవహించునవి. పుణ్యనదులు మహాత్ముల ప్రయత్నం వలన వారి పుణ్యం కొలది ప్రవహించి వారి పుణ్యమునందించునవి. మహానదులు పుణ్యనదులు రెండు విశిష్ట లక్షణాలు కలిగిన గంగా, యమున మొదలైన నదులు మహానదులుగాను పుణ్యనదులుగాను అయి ఉండవచ్చును. ఈ నదులలో చేసే స్నానం విశేష ఫలప్రదం. మనం ఆ నదుల్లో స్నానం చేయలేకపోయినా పవిత్ర మాఘమాసమున వాని పేర్లను తలుచుకున్నను పుణ్యమే కదా. ఈ స్మరణ వలన ఆ నదులను, ఆ నదీ తీరాల యందున్న పవిత్ర దైవాలను కూడా స్మరించినట్లే అవుతుంది. గౌతమి నదిలో మరికొన్ని ప్రసిద్ధములగు ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వాలను చాటుచున్నవి. అలాగే పరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారంతో వెలిసి ఉన్నాడు. దానికి ఆవలగా ప్రభావం అను క్షేత్రం కలదు. ఆ క్షేత్రము బ్రహ్మహత్య మహాపాపాలను సహితము పోగొట్టగలదు. ఇందుకొక ఇతివృత్తం కూడా ఉంది. సావధానుడవై ఆలకింపుము. విష్ణుమూర్తి నాభి కమలమున పుట్టిన బ్రహ్మకును ఈశ్వరునకును ఐదేసి తలలున్నవి. ఈశ్వరునికి పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు కదా. బ్రహ్మదేవుడు నాకు 5 తలలున్నవి, నేనే గొప్పవాడినని శివునితో వాదించాడు. ఇద్దరూ గర్వముతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలివాన వలె వారిద్దరి మధ్య కలహము పెద్దదయింది. చివరకు ఇద్దరు యుద్ధము చేయగా శివుడు బ్రహ్మ యొక్క 5వ తలను నరికివేశాడు. వెంటనే శివునకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది. శివుడు భయపడి తాను నరికిన బ్రహ్మతలను చేతపట్టుకొని ముల్లోకాలు తిరుగుచుండగా క్రమంగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా అయింది. ఈశ్వరుడు సహజంగా అందమైనవాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అనగా గృహిణులు భిక్ష పట్టుకొని గుమ్మం వద్దకు రాగా శివుని జగన్మోహనాకారాన్ని చూచి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోతూ ఉన్నారు. ఈ విచిత్రాన్ని మునీశ్వరులు చూచి కోపం కలవారై తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక అతనికి పురుషత్వం నశించుగాక అని శపించారు. ఈశ్వరుడు చేయనది లేక క్రింద పడిపోయిన ఆ లింగమునందే ఐక్యమైపోయాడు. అట్లు శివుడు లింగాకారముగా మారినందువలన ఆ లింగము అమితమైన తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంది.
కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయము సంభవించునా అన్నట్లుగా భయంకరంగా ఉంది. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుని వద్దకు వచ్చి వాని నోదార్చి ప్రయాగక్షేత్రమునకు తీసుకువెళ్ళి అచట శివునికున్న బ్రహ్మ హత్యాది పాపాలను పోగొట్టారు. ఆ విధంగా భూలోకమునకు వచ్చి శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగాకారమునే పూజించుచు శివ సాన్నిధ్యాన్ని పొందగలుగుచున్నారు. రేపు ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.